హాయ్ యూత్, బ్యాంకులో జాబ్ కొట్టాలని నీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక గుడ్ న్యూస్ నీకోసమే. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుండి అఫీషియల్గా P.O పోస్టుకి అయితే నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఆన్లైన్ కూడా నడుస్తుంది. మొన్న జూన్ 24 నుంచి ఆన్లైన్ అయితే స్టార్ట్ అయింది. అయితే దీనికి సంబంధించిన డీటెయిల్ నోటిఫికేషన్ సంబంధించిన వెబ్ లింక్ అయితే కమెంట్స్ బాక్స్లో ఇచ్చాను, చూసి నువ్వు డౌన్లోడ్ చేసుకుని కన్ఫర్మ్ చేసుకోవచ్చు. అలాగే ఆన్లైన్కి సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా మొత్తం లిస్ట్ అందులో ఉన్నది. ఇక విషయంలోకి వస్తే దీనికి ఎవరు అప్లై చేసుకోవచ్చు? అమ్మాయిలైనా, అబ్బాయిలైనా, ట్రాన్స్జెండర్స్ అయినా, ఆంధ్ర వాళ్ళైనా, తెలంగాణ వాళ్ళైనా, ఏ రాష్ట్రం వాళ్ళైనా సరే దీనికి అప్లై చేసుకోవచ్చు. ఎలా సెలెక్ట్ చేస్తారు? ఒకవేళ నువ్వు అప్లై చేసుకుంటే కనుక ప్రిలిమినరీ ఎగ్జామ్ జరుగుద్ది ముందుగా, ఆ తర్వాత మెయిన్స్ ఎగ్జామ్ జరుగుద్ది, ఆ తర్వాత ఫేజ్ 3 సైకోమెట్రిక్ టెస్ట్ జరుగుద్ది. ప్రిలిమినరీ ఎగ్జామ్కి అప్లై చేసుకున్న 2 వీక్స్లో హాల్ టికెట్స్ వచ్చేస్తాయి. ఆ తర్వాత మెయిన్స్కి అక్కడ నుంచి 1 మంత్లో వచ్చేస్తాయి. అలాగే ఫేజ్ 3 అనేది కంప్లీట్ అయిపోద్ది. ఇదంతా జరగడానికి మ్యాక్సిమం 6 మంత్స్ అయితే పడుతుంది. ఇక ఏజ్ విషయానికి వస్తుందా? నీ ఏజ్ 31 ఏప్రిల్ 2025 కల్లా 21 ఏళ్ళు పూర్తి అయ్యి ఉండాలి, 30 ఏళ్ళు దాటకూడదు. ఇది ఓసీ క్యాస్ట్ వాళ్ళకి. ఇక బీసీ వాళ్ళకి అంటారా మరో 3 ఏళ్ళు, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి మరో 5 ఏళ్ళు, హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి మరో 10 ఏళ్ళు, అలాగే ఎక్స్ సర్వీస్ మెన్కి వాళ్ళ యొక్క సర్వీస్ మీద వేసేయి వయో పరిమితిలో సడలింపు అయితే వర్తిస్తుంది. ఇంకా ఏం క్వాలిఫికేషన్ ఉండాలంటే మీ యొక్క క్వాలిఫికేషన్ కేవలం డిగ్రీ పాస్ అయి ఉంటే సరిపోద్ది. ఈ డిగ్రీ అనేది రెగ్యులర్ అయినా, డిస్టెన్స్ అయినా, బీఏ అయినా, బీకామ్ అయినా, బీఎస్సీ అయినా, బీటెక్ అయినా, ఎన్ని డిగ్రీ నీ డిగ్రీ అయ్యి ఉంటే సరిపోద్ది. అది కూడా 30 సెప్టెంబర్ 2025 కల్లా నీకు డిగ్రీ అయ్యి ఉంటే సరిపోద్ది. ఇక ఒకవేళ సెలెక్ట్ అయితే సాలరీస్ ఎలా ఉంటాయంటే 48,480 నుంచి మొదలుపెట్టి అప్ టు 89,920 వరకు కూడా సాలరీస్ ఉంటాయి. ఇంకా ఇతర బెనిఫిట్స్ చాలా రకాలు ఉంటాయి. సాలరీస్ విషయం పక్కన పెడితే జాబ్ వస్తే లైఫ్ సెటిల్. కాబట్టి అప్లై చేయాలనుకుంటే మీకు దగ్గర ఉండాల్సిన కంటెంట్స్ మీ యొక్క 10th class certificate, intermediate ఉంటే ఇంటర్మీడియట్, డిగ్రీకి సంబంధించిన certificate, Aadhaar card, passport size colour photo, మీ యొక్క కలర్ ఫోటో బ్యాక్గ్రౌండ్ వైట్ ఉండేలాగా ప్రిఫరబుల్ అన్నారు. అలాగే మీ యొక్క సిగ్నేచరు, మీ యొక్క ఎడమ చేతి వేలిముద్ర, అలాగే వెబ్సైట్లో ఒక రన్నింగ్ మ్యాటర్ ఇచ్చారు. ఆ రన్నింగ్ మ్యాటర్ని హ్యాండ్ రైటింగ్తో రాసి అప్లోడ్ చేయాలి వెబ్సైట్లోకి వెళ్ళి. ఇక ఫీజు విషయానికి వస్తే ఎస్సీకి, ఎస్టీకి, పిహెచ్కి, అలాగే ఎక్స్ సర్వీస్మెన్కి ఎటువంటి ఎగ్జామ్ ఫీజు లేదు. ఇక మిగిలిన వాళ్ళందరికీ 750 రూపాయలు అయితే ఎగ్జామ్ ఫీజు ఇచ్చారు. సో ఈ యొక్క కంటెంట్ తోటి మన నేచర్ కంప్యూటర్స్ దగ్గరికి వస్తే ఆన్లైన్ అయితే చేస్తున్నాం. అలాగే మీరు కూడా సెల్ఫ్గా కూడా చేసుకోవచ్చు. ఇక మీ యొక్క అప్లికేషన్ అప్లై చేయడానికి డెడ్ లైన్ వచ్చి మాత్రం 14 జూలై 2025. కాబట్టి ఫ్రెండ్స్, ఈ విషయం అయితే గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా జరిగే ఈ ప్రిలిమ్స్లోనూ అన్నింటిలోనూ కామన్గా ఉండే సిలబస్ ఏంటంటే general awareness, English, reasoning, arithmetic, mathematical ability, అలాగే ఇంకా సైకోమెట్రిక్కి సంబంధించిన కొన్ని యొక్క ఇచ్చాడు మెటీరియల్స్. అదంతా వెబ్సైట్లో మీరు చూసి కన్ఫర్మ్ చేసుకోవచ్చు. సో ఈ కంటెంట్ మీద అయితే ఎగ్జామ్ జరుగుద్ది. సో ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ అండ్ యూజ్ఫుల్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా రావాలంటే మాత్రం ఎంకరేజ్ చేస్తూ మమ్మల్ని జస్ట్ సబ్స్క్రైబ్ చేయండి. మనం ఫ్రెండ్స్ అందరికీ ఉపయోగపడుతుంది అనుకుంటే వాళ్ళు కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, ఫాలో అవ్వండి. Thank you.